ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యలను ఎత్తి చూపెట్టడం అనేది ప్రతిపక్ష పాత్ర. మేము ఏ అంశాన్ని లేబట్టినా అతనికి ఉండేటువంటి వ్యక్తులతోటి ఎదురుదాడి చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు మాత్రమే చేస్తూ ఉన్నాం. ఈరోజు దాని మీద దృష్టి పెడితే బాగుంటుందని కూడా సూచన చేస్తూ ఉన్నాం. ఈరోజు నిన్న మేము అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు మొత్తం కూడా రెండు బెడ్రూమ్ల ఇళ్లకు సంబంధించినటువంటి లబ్ధిదారులను ఎంపిక చేసి పట్టాలన్నీ కూడా ఇచ్చే సందర్భంలో అప్పటికే గృహప్రవేశాలు చేయించి పాలు వంగిచ్చి అక్కడ కొద్దిమంది లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చి పబ్లిక్ మీటింగ్లో వాళ్ళు ఆ పట్టాలు ఇవ్వాలనుకున్నాం. మేము ఇచ్చిన తర్వాత పన్నెండు గంటలకు ఎప్పుడో మేము అక్కడ గృహప్రవేశాలు చేసిన తర్వాత పన్నెండున్నరకు ఎప్పుడో ఎన్నికల.